నమస్కారము. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత, స్మార్త పురోహిత, వాస్తు జ్యోతిష్య నిపుణ. ఈ రోజున దివి 3వ తేదీ 3వ మాసము 2026వ సంవత్సరము వచ్చినటువంటి సంపూర్ణ చంద్రగ్రహణము గురించి మీకు వివరంగా చెప్పబోతున్నాను. ఈ చంద్రగ్రహణము సంపూర్ణంగా మధ్యాహ్న సమయంలో 3 గంటలకు ప్రారంభమై సాయంత్రము 6 గంటల 50 నిమిషాల వరకు ఉన్నది. సుమారు 3 గంటల 50 నిమిషాల వరకు ఈ చంద్రగ్రహణం అనేది మనకి ఉంటుంది. అయితే మన భారతదేశంలో సూర్యాస్తమయం 6 గంటల 2 నిమిషాలకు అవుతోంది. కాబట్టి 6 గంటల 2 నిమిషాల నుంచి 6 గంటల 50 నిమిషాల వరకు 50 నిమిషాలు మాత్రమే కనిపిస్తుంది. మరి మిగతా దేశాల్లో కొన్ని కొన్ని దేశాలలో ఈ గ్రహణము వాళ్ళకి సూర్యాస్తమయం అవుతుంది కాబట్టి చంద్రగ్రహణం పరిపూర్తిగా కనిపిస్తుంది. మన దేశంలో కేవలము 45 నిమిషాలు మాత్రమే కనిపిస్తోంది. కాబట్టి ఈ చంద్రగ్రహణాన్ని 6 గంటలకి పట్టు స్నానం అనేది ఆచరించాలి. పట్టు స్నానము అంటే గ్రహణం పట్టిన తర్వాత ఆచరించే స్నానాన్ని పట్టు స్నానము అంటారు. ఇది ఎందుకోసం ఆచరించాలి అంటే గ్రహణ సందర్భంలో మంత్రములు మలినమైపోతూ ఉంటాయి. ఈ మంత్రాలను మరలా ఒకసారి ఉచ్చారణ చేసుకుంటే మంత్రాలకి పటుత్వత అనేది వస్తుంది. అందుకని మంత్రోపదేశము తీసుకునేవారు ఇటువంటి గ్రహణ సందర్భంలో మంత్రోపదేశం తీసుకుంటే, మంత్ర జపాన్ని సాగిస్తే ఆ మంత్ర బలం ఎక్కువగా ఉంటుంది అని శాస్త్రాలు చెప్పబడ్డవి.
అందువల్ల 6 గంటలకి పట్టు స్నానం చేసి 6:50 దాటిన తర్వాత విడుపు స్నానం అనేది ఆచరించవలసి వస్తుంది. మరి ఈ గ్రహణము ఏ రాశిలో సంభవిస్తోంది అంటే సింహరాశిలో సంభవించడం జరుగుతోంది. పూర్వ ఫల్గుని నక్షత్రములో సింహరాశిలో కేతుగ్రస్తంగా చంద్రగ్రహణం ఏర్పడుతోంది. అందువల్ల సింహరాశిలో సంభవించడం వల్ల పూర్వ ఫల్గుని నక్షత్రం వారు, మఖా నక్షత్రం వారు, ఉత్తర మొదటి పాదం వారు, సింహరాశి వారందరికీ కూడా ఈ గ్రహణం ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ సింహరాశిలో ఉండేటువంటి వారు వాళ్ళ వాళ్ళ నక్షత్రాలకి అనుష్ఠాన జపాన్ని చేసుకుని గ్రహణ శాంతి పూజ ఖచ్చితంగా ఆచరించవలసిందే. అట్లాగే ఈ యొక్క గ్రహణ సందర్భంలో బయటికి రాకూడదు, చంద్ర దర్శనం చేసుకోకూడదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండి సాయంత్ర సందర్భంలో కనుక ఈ గ్రహణ సందర్భంలో పట్టు స్నానం ఆచరించి భగవత్ ఆరాధన చేయటం వల్ల ఆ యొక్క గ్రహణం యొక్క ఎఫెక్ట్ అనేది సింహరాశి వారికి పెద్దగా కనిపించదు. మరి సింహరాశిలో సంచారం చేయటం వల్ల కేతుగ్రస్తంగా ఉండటం వల్ల వాళ్ళు ఏమి చేసుకోవాలి అంటే కేతుగ్రహ జపము, చంద్రగ్రహణం కాబట్టి చంద్రగ్రహ జపము, అలాగే పుబ్బా నక్షత్రం వారు ఖచ్చితంగా నక్షత్ర శాంతి పూజ, సింహరాశిలోనే నక్షత్రాల వాళ్ళందరూ వాళ్ళ నక్షత్ర జపాలు అవి చేసుకుని జపానంతరము విశేషముగా గ్రహణ సందర్భంలో గ్రహణం అయిన తర్వాత గ్రహణ దానం అనేది ఇవ్వాలి. ఈ గ్రహణం ఎఫెక్ట్ అనేది మరలా 27 నక్షత్రాలు తిరిగి రావడానికి 27 రోజులు పడుతుంది కాబట్టి 27 రోజుల్లోపు గ్రహణ శాంతి జరిపించుకోవాలి. ఆ రోజుకి ఆ రోజే చేసుకోవాలి అని అంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి అవకాశం ఉన్నటువంటి వారు ఆ గ్రహణ సందర్భంలో కూడా జపం ఆచరించవచ్చు. అవకాశం లేని వారు ఆ మరునాడైనా సరే 27 రోజుల్లోగా గ్రహణ శాంతి పూజ జరిపించుకోవాలి. మరి గ్రహణ శాంతి పూజ అంటే ఏమిటి, ఏం చేయాలి అంటే చంద్రబింబాన్ని దానంగా ఇవ్వాలి. కేతుగ్రస్తము కాబట్టి సర్పబింబాన్ని దానంగా ఇవ్వాలి. వెండి బింబము, బంగారు సర్పము దానంగా ఇవ్వాలి శాస్త్రమైతే.
అది చిన్నదైనా పర్వాలేదు. ఒకవేళ అది శక్తి లేదు అని అంటే రెండు వెండివే తీసుకుని ఆ రెండు వెండివి కూడా కాంస్య పాత్రలో నెయ్యి వేసి ఆ నెయ్యిలో ఆ రెండు బింబాలు పెట్టి కాంస్య పాత్రతో నెయ్యితో దానంగా ఇవ్వాలి. అట్లాగే కేతుగ్రస్తము కాబట్టి ఉలువలు, అలాగే చంద్రగ్రహణం కాబట్టి చంద్రుడికి బియ్యము, నక్షత్రానికి బియ్యము దానంగా ఇవ్వాలి. అలాగే గ్రహణ అనంతరము పాలు పెరుగు కూడా విశేషంగా దానంగా చేయాలి. స్వయం పాకదానము, వస్త్రదానము, విశేష దానాలు చేయడం వల్ల గ్రహణం యొక్క బాధలు ఖచ్చితంగా తొలగి తీరుతాయి. ఈ గ్రహణం వల్ల సంభవించిన తర్వాత ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా, ధన సమస్యలు లేకుండా, సంతాన సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వివాహ సమస్యలు, ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. అందువల్ల ఈ సింహరాశి వారు ఖచ్చితంగా కొన్ని కొన్ని నియమాలు పాటించాలి. ఈ గ్రహణం వల్ల 12 రాసులలో 3 రాసుల వారికి అద్భుతంగా ఉంది. ఒక 3 రాసుల వారికి నార్మల్గా ఉంది. ఒక 3 రాసుల వారి మిగతా 6 రాసుల వారికి మాత్రము కొంచెం ఇబ్బందులుగా ఉన్నాయి. అందులో భాగంగానే వృషభ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. అలాగే మకర రాశి వారికి కూడా చాలా అద్భుతంగా ఉంది. తులారాశి వారికి కూడా చాలా బాగుంది. ఈ రాశుల వారు ఈ గ్రహణం వల్ల వాళ్ళకి కలిసి వచ్చే యోగంగా చెప్పుకోవచ్చు. మరి 12 రాసుల వారికి ఏ ఏ రాసుల వారికి ఏ ఏ విధంగా ఉండబోతోంది ఈ గ్రహణం ఎఫెక్టు అనేది మీకు తెలియజేయడం జరుగుతుంది. వృషభ రాశి వారిపై ఈ గ్రహణం ఎఫెక్ట్ ఏ రకంగా ఉంటుంది, వృషభ రాశి వారికి అనుకూలతలు ఉన్నాయా ప్రతికూలతలు ఉన్నాయా అనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతోంది. ఈ గ్రహణాత్తు దశమ కేంద్రంలో వృషభ రాశి ఉంది కాబట్టి వృషభ రాశి వారికి అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. సుఖ సంతోషాలు అవన్నీ ఏర్పడతాయి. ఈ గ్రహణం వచ్చిన తర్వాత వాళ్ళ గ్రహస్థితి అనుకూలంగా మారి అత్యద్భుతంగా ఉంటుంది.
గతంలో అనారోగ్య సమస్యలతో ఉన్నవారు అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగాలు వస్తాయి. వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహాలు త్వరితంగా అవుతాయి. సంతానం గురించి ఎదురు చేసేవారికి సంతానం సఫలీకృతం అవుతుంది. వ్యవసాయదారులకి వ్యవసాయం బాగుంటుంది. చదువుకునే పిల్లలకి విద్యాబుద్ధులు చక్కగా వస్తాయి. మంచి ర్యాంకులతో పాస్ అవడం అది జరుగుతుంది. స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టేవారికి స్టాక్స్ పెరిగే అవకాశం ఉంటుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి అత్యంత అద్భుత కాలముగా చెప్పవచ్చును. మరి నరదృష్టి నరఘోష వీళ్ళకి అధికంగా ఉంటుంది కాబట్టి ఈ నరఘోష నుంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా విశేషముగా మన్యు హోమాన్ని ఆచరించినట్లయితే ఈ రాశి వారికి నరదృష్టి నుంచి బయటపడే యోగం ఉంటుంది. వీళ్ళకి అద్భుతమైన కాలంగా చెప్పవచ్చు. విశేషముగా గ్రహణం వల్ల అనుకూలతలు వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. మూడు రాసుల్లో ఈ రాశి చాలా అద్భుతంగా ఉందని మనం చెప్పవచ్చు. వీళ్ళు ప్రత్యేకంగా పెద్ద నియమాలు పాటించడం అవసరం లేదు. భగవద్ అనుగ్రహం కోసం భగవత్ ఆరాధన చేసినట్లయితే ఆ సమయంలో ఇంకా అద్భుతంగా అధికంగా ఫలితాన్ని వస్తుందని చెప్పడం జరుగుతుంది. మార్చి 3వ తేదీ 2026వ సంవత్సరం పూర్వ ఫల్గుణి నక్షత్రయుక్త సింహరాశిలో చంద్రగ్రహణం ఏర్పడుతోంది. మరి ఈ గ్రహణం వల్ల మనకి 4 రాశుల వారికి మధ్యమముగా, 4 రాశుల వారికి హీనముగా, 4 రాశుల వారికి అనుకూలంగా ఉన్నాయి. అందువల్ల మధ్య రాశుల వారు సామాన్య శాంతులు, ముఖ్యమైన రాశుల వారు విశేష శాంతులు, మిగతా రాశుల వారు ఎట్లాంటి శాంతులు చేసుకోవాల్సిన అవసరం లేదు. అందువల్ల ఈ యొక్క గ్రహణం ఇబ్బందులు కలిగేటువంటి రాశులు కర్కాటకము, సింహము, కన్య, వృశ్చికము, ధనస్సు, కుంభము, మీనము. ఈ రాశుల వారికి ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఈ రాశుల వారు ఖచ్చితంగా గ్రహణ శాంతులు చేసుకోవాలి. మీకు ఎలాంటి శాంతి కావాలన్నా సరే స్క్రీన్ పై నా నెంబరు రోల్ అవుతూ ఉంటుంది. నన్ను సంప్రదించినట్లయితే గ్రహణం రోజు ఎలాంటి శాంతులు చేసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని మీకు చెప్పి ఖచ్చితంగా శాంతి పూజలు చేయడం జరుగుతుంది నా ద్వారా. ఇక ఎలాంటి సందేహాలున్నా నన్ను సంప్రదిస్తారని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష రత్న అవార్డు గ్రహీత. నమస్కారం.